ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లోని రైతు సోదరులందరికీ కూడా నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల క్రమము మనం మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నిన్నటి వరకు డివిజన్లో ఉన్నటువంటి పదమూడు మండలాల్లో గ్రామ సభలు ఏవైతే ఉన్నాయో ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి రైతులకు భూ సమస్యలకు సంబంధించినటువంటి దరఖాస్తులు తీసుకోవడానికి ఆ, సదస్సులు నిర్వహించడం జరిగింది. సదస్సులు ఉన్న రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కానీ లేకపోతే డిప్యూటీ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో కానీ టీమ్స్ వెళ్ళి ఆ గ్రామంలో నుండి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. నిన్నటి వరకు మన దగ్గర డివిజన్లో ఉన్నటువంటి నూట యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలలో సుమారుగా మనకి పన్నెండు వేల ఏడు వందల తొంభై రెండు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ప్రభుత్వ ఆదేశాల క్రమం ఈ అర్జీలు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ప్రత్యేకంగా స్పెషల్ కౌంటర్స్ ఓపెన్ చేశాము. ఇంకా ఎవరైనా గ్రామ సభ జరిగినప్పుడు ఏదైనా హెల్త్ కారణాలతోటి కానీ ఏదైనా ఫంక్షన్స్ కారణాలతో కానీ గ్రామాల్లో అందుబాటులో లేనటువంటి రైతు సోదరులు మండల ఆఫీస్లో స్పెషల్గా కౌంటర్ పెట్టాము. ఈరోజు సాయంత్రం ఐదున్నర వరకు కూడా ఈ అప్లికేషన్స్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను తహసీల్దార్ కార్యాలయాల్లో ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ భూభారతి గ్రామ సభలో వచ్చినటువంటి దరఖాస్తులకు సంబంధించి ఆ, వచ్చినటువంటి ప్రతి దరఖాస్తు కూడా నోటీసులు తయారు చేసి ఆ సంబంధిత రైతుకి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత సంబంధిత మండల సర్వేయరు అదేవిధంగా గిద్దవారు ఇరువురు కూడా కలిసి మోకా మీదకి వెళ్ళి పరిశీలన చేసి రైతు ఏ సమస్య కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు, ఆయనకు సంబంధించినటువంటి పాత రికార్డులు, తర్వాత మోకా మీద ఉన్నాడా లేడా వెరిఫై చేసి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి ఆ, తగినటువంటి ఉత్తర్వులు జారీ చేసి భూభారతి పోర్టల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ, వివరాలన్నీ కూడా నమోదు అనేటువంటి చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా పారదర్శకంగా జరుగుతుంది. రైతులకు సంబంధించినటువంటి ఆ, వివరాలను పూర్తిగా పరిశీలించి అర్హులైనటువంటి ప్రతి రైతుకు సంబంధించినటువంటి అర్జీని పరిశీలించి భూభారతిలో వాళ్ళ పేరు నమోదు చేయడానికి ఆ, గౌరవ జిల్లా కలెక్టర్ కూడా నిన్న డే అంతా కూడా మన దగ్గరనే డివిజన్లో ఉన్నారు, రివ్యూ చేశారు. సో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశము, అదేవిధంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో రైతులకు సంబంధించినటువంటి అన్ని భూ సమస్యలు పరిష్కరించడానికని సో ఈ సందర్భంగా ఇటు డివిజన్లో ఉన్నటువంటి మేము కానీ మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ కానీ మా సిబ్బంది అంతా కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఎంక్వైరీ సమయంలో రైతు సోదరులందరూ కూడా వచ్చేటువంటి అధికారులకు సహకరించి వారి సమస్యలు సమస్యలు పరిష్కరించడానికి తమ సహకారం అందజేస్తారని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.